అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నేను నేను కాను 8వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. అవును, బేరం. కళ్ళు పోగొట్టుకుని కాళ్ళు విరగ్గొట్టుకుని నానా హింసలు భరిస్తారో లేక నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్తారో అదే బేరం. రాజు తీసుకునిరా అన్నాడు యుగంధర్. రాజు పెట్టె తెరిచాడు. ఏకాంబరం, నీ బాస్ చాలా దుర్మార్గుడు, కర్కోటకుడు అని ఒప్పుకుంటాను. కానీ నాలో అంతకన్నా 1000 రెట్లు రాక్షసత్వం ఉంది. రాజు వివరించి చెప్తాడు, వినండి అన్నాడు యుగంధర్. ఇవి సూదులు కనిపిస్తూనే ఉన్నాయిగా. ఇది ఎలక్ట్రిక్ హీటర్. ఈ సూదులను ఈ హీటర్ మీద 5 నిమిషాలు పెడితే ఎర్రగా అయిపోతాయి. ఆ ఎర్రని సూదుల్ని పెదిమల మీద, కనురెప్పల మీద, చెంపల మీద పెడితే మీరు ఊహించండి. ఇది కటింగ్ ప్లేయర్. చేతి వేలి గోళ్లను పూర్తిగా లాగేస్తాయి. ఇది తెలుస్తూనే ఉందిగా. కత్తి చాలా పదునైంది. ఎక్కడ పడితే అక్కడ చర్మాన్ని చెక్కేస్తుంది. ఇది అందరికీ తెలిసిందే. సుత్తి మోకాలి చిప్ప మీద ఈ ఉక్కు బిళ్ళబెట్టి సుత్తితో కొడితే కర్ర కర్రమని. అబ్బా, ఇంకా వివరంగా చెప్పాలా అని అడిగాడు రాజు. ఏకాంబరం యుగంధర్ కళ్ళల్లోకి సూటిగా చూశాడు. అలా హింసించే మనుషులు కారు మీరు. మీరు హింసించలేరు, నాకు భయం లేదు, చూస్తాను, హింసించండి అన్నాడు. నువ్వు చాలా పొరబడుతున్నావు ఏకాంబరం. మనుషుల్ని హింసించటం, పిస్తోల్తో షూట్ చేయటం, ఇలాంటివి చేసే ధైర్యం మీకు మాత్రమే ఉందని ఎందుకు అనుకుంటున్నారో నాకు తెలియటం లేదు. కానీ రాజు, కొంత రుచి చూస్తే గానీ మాట పెగలదు వీళ్ళకి అన్నాడు యుగంధర్. రాజు 2 సూదులు హీటర్ మీద ఎర్రగా కాల్చాడు. ఒక సూదిని మాత్రం తీసుకుని ఏకాంబరం దగ్గరికి వెళ్ళి అతని చెంప మీద దగ్గరగా పెట్టాడు. అరవకుండా గిలగిలా తన్నుకోకుండా యుగంధర్ ఏకాంబరం నోరు నొక్కేసి పట్టుకున్నాడు. బాధ భరించలేక ఏకాంబరం గిలగిలా తన్నుకుంటున్నాడు. రాజు రెండో సూది తీసుకుని జయ దగ్గరికి వెళ్ళాడు. ఆడదానివి, చెంప మీద కాలిస్తే మచ్చ జీవితాంతం ఉంటుంది అన్నాడు. ఆపు అరిచాడు తంబి. రాజు తంబి వైపు చూశాడు. జైనేం చేయకు, కావలిస్తే నన్ను చంపేయి అని అరిచాడు మళ్ళీ తంబి. అలాగా, జై నీకేమవుతుంది, భార్య ప్రియురాలా అని అడిగాడు. ఆడదాన్ని హింసించటం మొగతనం కాదు అన్నాడు ఏకాంబరం. యుగంధర్ నవ్వాడు. పోనీ మేం మగవాళ్ళం కాదనుకో, నీ ఇష్టం. మా ప్రశ్నలకు సమాధానం చెప్పేంతవరకు హింసిస్తాం ముగ్గురిని, ఆడ మగ తేడా లేదు మాకు అన్నాడు యుగంధర్. తంబి బరువుగా ఊపిరదిలి ఏకాంబరం చెప్పేద్దాం, మనం ఏం చెప్పినా బాస్కు నష్టం లేదుగా అన్నాడు. అబద్ధాలు చెప్తావా అన్నాడు యుగంధర్. అబద్ధాలు కావు, నిజమే. తన తరపు పనిచేసే వాళ్ళ వారి ఎవరి వల్ల కూడా తన ఉనికి తెలియకుండా ఉండేందుకు బాస్ చాలా జాగ్రత్త పడ్డాడు అంతే.
అయితే చెప్తారా? తల ఊపాడు ఏకాంబరం. యుగంధర్ ప్రశ్నలు అడగడం ప్రారంభించాడు. వాళ్ళు ముగ్గురు సమాధానాలు చెప్పారు. దినకరంలాగా వాళ్ళకి టెలిఫోన్లో ఆజ్ఞలు వచ్చాయి. ఆటో పెర్ఫ్యూ వాళ్ళకి వీళ్ళకి అసలు సంబంధం లేదు. టెలిఫోన్ ఉపయోగించుకున్నందుకు ఏకాంబరం వారికి కొంత డబ్బిస్తాడు అంతే. బాస్ డబ్బు కూడా అలాగే ఇంకో చోట ఎవరి చేతనో ఇప్పిస్తాడు. బాస్ ఎవరో ఎవరికీ తెలియదు. యుగంధర్ వాళ్ళని తడిచి తడిచి ప్రశ్నించాడు. వాళ్ళు నిజమే చెప్తున్నారని తేలిపోయింది. సరే, శ్రీరాముని ఎక్కడికి తీసుకువెళ్ళమని బాస్ చెప్పాడు? అడిగాడు యుగంధర్. నాకు తెలియదు అన్నాడు ఏకాంబరం. మీలో ఎవరికో తెలుసుండాలి, చెప్పండి. నాకు తెలుసు అన్నాడు తంబి. చెప్పు. యుగంధర్, మా స్థితి ఎలా ఉందో తెలుసా? ముందు నుయ్యి వెనక గొయ్యిలా ఉంది. మీకు నిజం చెప్తే తర్వాత బాస్ మనుషులు మమ్మల్ని బతకనిచ్చేటట్లేరు అంది జయ. యుగంధర్ ముగ్గురిని చూసి నవ్వి, అవును, మీ దీనస్థితి నాకు అర్థమవుతోంది. ఈ పరిస్థితుల్లో నేను మీకు చేయగలిగిన సహాయం ఒక్కటే. ఏమిటది? ప్రస్తుతం నాతో సహకరిస్తే తర్వాత పోలీసులు మిమ్మల్ని పట్టుకున్న తర్వాత తక్కువ శిక్ష పడేటట్టు చేస్తాను అన్నాడు యుగంధర్. శిక్ష తప్పదా? అడిగాడు ఏకాంబరం. నేరాలు చేస్తే శిక్ష తప్పదు. ఆ తర్వాతనైనా నీతిగా బతకచ్చు, అనుక్షణం ప్రాణానికి ముప్పు తెచ్చుకోకుండా. యుగంధర్, మా ప్రాణాలని మీ చేతుల్లో పెడుతున్నాం, మిమ్మల్ని నమ్ముతున్నాం, వినండి. మాకు బాస్ ఇచ్చిన ఆర్డర్ శ్రీరాముని ప్రాణాలతో ఎత్తుకురమ్మన్నారు. శ్రీరాముని ఎందుకు ఎత్తుకుని రావాలో మాకు చెప్పలేదు అన్నాడు తంబి. శ్రీరాముని ప్రాణాలతో ఎత్తుకుని ఎక్కడికి తీసుకురమ్మన్నారు? అడిగాడు యుగంధర్ మళ్ళీ. తాంబరంకి వండలూరికి మధ్య కొత్తగా ఒక కాలనీ ఏర్పడింది. దాని పేరు మనోహర్ కాలనీ. ఆ కాలనీలో ఇళ్ళన్నీ పెద్ద పెద్ద బంగళాలు, దూర దూరంగా ఉంటాయి. 2వ క్రాస్ రోడ్ నెంబర్ 12 ఇంటికి తీసుకెళ్ళి అక్కడ దింపమన్నాడు. అక్కడ తన మనుషులు ఉంటారని, వాళ్ళు శ్రీరామ్ విషయం చూసుకుంటారని చెప్పాడు బాస్ అన్నాడు తంబి. నిజమే చెప్తున్నావా? తల ఊపాడు తంబి. ఆ ఇంటికి వెళ్తే శ్రీరామ్ వాళ్ళకి ఎలా ఒప్పచెప్పాలి? అడిగాడు రాజు. వ్యాన్ పోర్టికోలో ఆపితే ఇంట్లో నుంచి ఇద్దరు వచ్చి శ్రీరాముని తీసుకెళ్తారు. తర్వాత మేము వచ్చేయాలి, మా పని అంతే. Very good. Sriram బదులు అంటున్నాడు యుగంధర్. బదులు నేను శ్రీరామ్ వ్యాన్లో పడుకుంటాను. యుగంధర్ వ్యాన్లో పిస్తోలు పట్టుకుని కూర్చుంటారు. నన్ను వాళ్ళకి శ్రీరామ్లో ఒప్పచెప్పి మీరు వచ్చేయండి అన్నాడు రాజు. రాజు, that is dangerous అన్నాడు యుగంధర్. రాజు నవ్వి, శ్రీరామ్ బదులు మీరు వెళ్తే మాత్రం డేంజరస్ కాదా? శ్రీరామ్కి నాకు దాదాపు ఒడ్డు పొడుగులో పోలికలున్నాయి. మిమ్మల్ని చూస్తే ఎవరు శ్రీరామ్ అని పొరపడరు. సార్, ఆలస్యం ఎందుకు, తగిన ఏర్పాటు. యుగంధర్కి ఇష్టం లేదు, అయినా అదొకటే మార్గం అని తెలుసు. తల ఊపాడు. రాజు లోపలికెళ్ళాడు. అంతలో టెలిఫోన్ మోగింది. ఎస్, డిటెక్టివ్ యుగంధర్ ఉన్నారా? స్పీకింగ్. మీరెవరు? నా పేరు ఏదైతేనే శ్రీరామ్ అనే అతను ఎవరో చెప్పగలిగితే ₹1,00,000 బహుమానిస్తామని ప్రకటించారు మీరు.
అవును. అతను ఎవరో మీకు తెలుసా? తెలియదు. మరి అయితే ఎందుకు ఫోన్ చేశారు? శ్రీరామ్ ఎవరో నాకు తెలియదు, కానీ అతన్ని మీకు పట్టివ్వగలం 1,00,000 రూపాయలు ఇస్తే. శ్రీరామ్ ఎక్కడున్నాడు? 1,00,000 రూపాయలు ఇస్తే చెప్తాను, మళ్ళీ తర్వాత ఫోన్ చేస్తాను. టెలిఫోన్ డిస్కనెక్ట్ అయింది. శ్రీరామ్ ఎవరికి చిక్కాడు? శ్రీరామ్ను ఒప్పచెప్పడానికి 1,00,000 రూపాయలు అడుగుతున్నారు. ఈ కొత్త మలుపు ఏమిటి ఆలోచిస్తున్నాడు యుగంధర్. ఇక శ్రీరామ్ నిద్రలేచేటప్పటికీ పక్కన ట్రేలో భోజనం ఉంది. అక్కడే ఉన్న బేసిన్లో చేతులు కడుక్కుని భోజనం చేస్తున్నాడు. మంగళ గదిలోకి వచ్చింది. Thank you, భోజనం చాలా బాగుంది అన్నాడు భోజనం పూర్తయిన తర్వాత. అక్కడే బల్ల మీద ఉన్న సిగరెట్ ప్యాకెట్లోంచి సిగరెట్ తీసుకుని వెలిగించుకున్నాడు. మంగళ శ్రీరామ్కి ఎదురుగా కూర్చున్నాక మీ పేరేమిటి అని అడిగింది. శ్రీరామ్ అన్నాడు తడుముకోకుండా. చూడటానికి అలా లేరు అంది. ఎలా? పెద్ద గజ దొంగలాగా, హంతకుళ్లాగా. నేను పెద్ద గజ దొంగనని హంతకుండని మీరెందుకు అనుకుంటున్నారు? ఏ? ఎదురు ప్రశ్న వేసింది. తల విదిలించాడు శ్రీరామ్. ఇంట్లో టెలిఫోన్ ఉంది అన్నాడు. ఎక్కడుంది చూపిస్తే ఒక ఫోన్ కాల్ చేసుకుంటాను. ఎక్కడికి అడిగింది. ఒక స్నేహితుడికి. అతను దొంగ. ఏమిటి విచిత్రంగా అడుగుతున్నారు? ఒక్క ఫోన్ కాల్ చేసుకున్న తర్వాత నేను వెళ్ళిపోతాను అన్నాడు శ్రీరామ్. రాత్రి కూడా ఉంటా అన్నారు. మనసు మార్చుకున్నాను. మంగళ నవ్వింది. తలుపు తెరుచుకుని ఆరుముఖం గదిలోకి వచ్చాడు. గదిలోంచి బయటికి వెళ్ళింది మంగళ. ఆరుముఖం తలుపుకి లోపల తాళం వేస్తున్నాడు. ఎందుకు తాళం వేస్తున్నారు అడిగాడు శ్రీరామ్. 1,00,000 రూపాయల కోసం అన్నాడు ఆరుముఖం. 1,00,000 రూపాయల? నన్ను అర్థం చేసుకోవట్లేదు అన్నాడు శ్రీరామ్. ఆరుముఖం దినపత్రిక శ్రీరామ్కి ఇచ్చాడు. శ్రీరామ్ ఫోటో కానీ అతని గురించిన వివరాలు కానీ తెలియజేస్తే 1,00,000 రూపాయలు ఇస్తామని యుగంధర్ చేసిన ప్రకటన. అది ప్రకటన ఉన్న పేజీ మరిచి అది మాత్రమే చూపించాడు. మీరు ఏ పెద్ద దొంగతనమో చేసిన ఘరానా దొంగ అయి ఉండాలి, లేకపోతే నీకో 1,00,000 రూపాయల బహుమానం ప్రకటించరు. మిమ్మల్ని యుగంధర్కి అప్పగిస్తే 1,00,000 రూపాయలు ఇస్తారు. ఆ ఏర్పాటు చూస్తున్నాను అన్నాడు ఆరుముఖం. శ్రీరామ్ పకపకా నవ్వాడు. నన్ను యుగంధర్కి అప్పచెప్తే గానీ ఇవ్వరు, నేను ఎవరో చెప్తేనే 1,00,000 రూపాయలు ఇస్తారు అన్నాడు శ్రీరామ్. What non sense! మీరు అసలు కనిపించకుండా మాయమైతే తర్వాత మీరు ఎవరైంది చెప్తే మాత్రం ఏం లాభం? మిమ్మల్ని ఒప్పచెప్తే 1,00,000 రూపాయలు ఇస్తారు అన్నాడు ఆరుముఖం. మిస్టర్ ఆరుముఖం, మీరు పొరబడుతున్నారు. నేనెవరో నాకే తెలియదు. నాకు జ్ఞాపక శక్తి పోయింది. నేనెవరినో తెలుసుకుని మా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లమని యుగంధర్ని అడిగాను. నేనెవరైంది తెలుసుకునేందుకే ఈ ప్రకటన చేశారు. చిన్నపిల్లలు చెప్పే కబుర్లవి. మీకు జ్ఞాపక శక్తి పోతే మీరెవరో తెలుసుకోవటానికి యుగంధర్ 1,00,000 రూపాయల బహుమానం ఎందుకు ఇస్తారు అన్నాడు ఆరుముఖం. శ్రీరామ్ ఆలోచిస్తున్నాడు. ఇంతలో తలుపు చప్పుడైంది. ఆరుముఖం తలుపు తీశాడు. మంగళ వచ్చింది. అసలు కథ అంతా చెప్తే గాని మీరు నా మాట నమ్మేటట్టు లేరు అంటూ శ్రీరామ్ తన కథ అంతా విపులంగా చెప్పాడు వాళ్ళిద్దరికీ. మరి ఈ భాగం ముగిద్దాం. ఏం కథ చెప్పాడో రేపు విందాం. Thank you.